భారతదేశంలో టీజీ మల్కాజ్గిరి పార్లమెంటేరియా ఎంసీఈల రాజేందర్ మా ప్రజల జీవితాలతో చలకట్ట మాడితే ఖబర్దార్ కొడక ఇక సాడిస్ట్ రేవంత్ కాంగ్రెస్ పార్టీ సీఎం సాడిస్ట్ కొడక సైకో కాబట్టే ప్రజలు నేర్పిస్తున్నాడు నువ్వు సైకో కాబట్టే ఎవరు చెప్పినా లేదు సీఎం అనేవాడు ప్రజల కష్టాలు తెలుసుకోవాలి ఇలాంటి పిచ్చి వేషాలు మానుకో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కారు తుబ్లక్ ప్రభుత్వం సీఎంఓ తుబ్లక్ ప్రభుత్వానికి తలా తోక లేదు ఇది ఎన్నో రోజుల పాటు ఉండదు బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు ఈ ప్రభుత్వానికి తల తోక ఏది లేదు తుకులక్ ఎప్పుడో మన చరిత్రలో తుకులకు అని చదువుకున్నాం ఈ ముఖ్యమంత్రి అంటే తుగులక్ తుగులక్ నేను చాలాసార్లు చెప్పిన ముఖ్యమంత్రి గారి గురించి ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకొని మా ప్రజలను ఏడిపించుకొని నీకేదో ఓట్లైతే ముఖ్యమంత్రి పోయి కుర్చీ మీద కూర్చొని ఇవాళ మా ప్రజలను ఏడిపించుకుంటావు అంటే నువ్వు శాడిస్ట్ అయితేనే ఏడిపించుకో కూర్చోపెట్టుకు నువ్వు శాడిస్ట్ ఉండవు నువ్వెవరు చెప్పినా ఇంటర్లేవంటే నువ్వు సైకో అయితేనే వినవు గతంలో కూడా చెప్పిన నేను మంచి పద్ధతి కాదు ఇవాళ పరిపాలకుడు అనేవాడు ముఖ్యమంత్రి అనేవాడు ప్రజల కన్నీళ్ళు ఏంటివి ప్రజల కష్టాలు ఏంటివి ఒకవేళ నీకు నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది తెలుసుకోవాలి ఒకవేళ అక్కడి నుంచి తెలుసుకునే ఓపిక నీకు లేకపోతే నీ సొంత మనుషులు ఉంటారు వాళ్ళందరూ తెలుసుకోవాలి తెలుసుకొని ఇట్లాంటివి రెటిఫై చేయాలి కానీ ఇవాళ నీ కింద తెలియకపోతే నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావు నువ్వు ఎట్లా వ్యవస్థ సిస్టంలో ఉన్నావు అర్థం కావట్లేదు నీవే మున్సిపల్ ముఖ్యమంత్రి మళ్ళీ అన్ని ముఖ్య ఈయనకి కింద కాబట్టి నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా ఇట్లాంటి పిచ్చి వేషాలు మానుకో మానుకో నీ కింద అధికారులు ఏం చేస్తుండో దృష్టి పెట్టు నీ సిస్టమ్లు బాగు చేసుకో కానీ మా ప్రజల జీవితాలతో చెరగడం అనే ప్రయత్నం చేస్తే కబర్ధాన్ని నా కొడుక అని చెప్పి నేను నీ అబ్బ తాగిరి కాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు ఎవడు బాగుపడ్డని చెప్పి నేను చెప్పిస్తున్నా గుర్తుపెట్టుకో అని చెప్పి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా మంత్రులారా మీరు కూర్చొని ఇవాళ నీ కింద ఏం చేస్తున్నారో తెలియకుండా మీరు సోయి లేకుండా ఉంటే మాత్రం నీ ఎంబడి పడతానని చెప్పి హెచ్చరిస్తూ మీ అందరికీ అండగా ఉంటూ ఉసరి తీసుకుంటాను